మీరు విశ్వంతో గనక కనెక్ట్ అయినట్లయితే మీలో చాలా మార్పులు చూస్తారు. మీ ఆలోచనలో కానీ మీ బిహేవియర్లో కానీ చాలా చేంజ్ అనేది కనిపిస్తుంది. అది ఎలాంటి విషయాలలో అంటే మీలో ప్రేమ స్వభావం అనేది పెరుగుతుంది. అనవసరమైన విషయాలకి టెన్షన్ పడకుండా, చిన్న చిన్న వాటికి లేనిపోని ఎమోషన్స్కి గురి కాకుండా ఒక ప్రేమతత్వంతో చాలా సౌమ్యంగా ఉండడం అనేది మీకు అలవాటు అవుతుంది. అది మీకు బాగా, ఆ చేంజ్ మీకు బాగా కనిపిస్తుంది. మీరు తీసుకుంటున్న ప్రతి నిర్ణయంలో మీరు చేస్తుంది కరెక్టా కాదే అనే ఆలోచన మీకు వస్తుంది. మీ ఆలోచన అనేది ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకునే వైపే వెళ్తుంది. నిజంగా విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి అయ్యారు అని తెలుసుకోవడానికి ఇది ఒక మొదటి అడుగుగా చెప్పుకోవచ్చు. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు మీకు తెలియకుండానే మీలో ఒక దైవ దర్శనానికి వెళ్ళాలని, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే టెంపుల్ ఆలయంలో ఆ ఆవరణలో విశ్వశక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మీలో ఉన్న నెగిటివ్ అనేది వెళ్ళిపోయి మీరు న్యూట్రల్, నార్మల్ స్టేజ్లోకి వస్తారు. ఆ తర్వాత మీరు పాజిటివ్ అనేది మీ బాడీలోకి ఎక్కించబడుతుంది. అది విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి, ఆ తర్వాత మీరు అనుకున్నవి జరగడానికి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. నార్మల్గా సమాజంలో అందరూ ఏమనుకుంటారంటే, ఓకే వాళ్ళు చేస్తున్న పని మనం చేయాలి, లేదంటే వాళ్ళకు ఉంటున్నట్టే మనకి ఉండాలి అనే కోరిక, భావనతో ఉంటూ ఉంటారు. కానీ విశ్వంతో కనెక్ట్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఉన్నదానితో చాలా ఆనందంగా ఉంటారు. ఆ ఆనందం అనేది అన్నిటికంటే వెలకట్టలేనిది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక కోటి రూపాయలు ఉన్న వ్యక్తి కంటే విశ్వంతో కనెక్ట్ అయ్యి తన దగ్గర ప్రస్తుతం ఏమీ లేకపోయినా సరే ఆ వ్యక్తి చాలా ఆనందంగా ఉంటాడు. ఎలాగంటే ఈ వ్యక్తి దగ్గర డబ్బులు ఏమీ లేకపోవచ్చు, కానీ తినక కావలసినది ఏదైనా సరే విశ్వం అనేది తన దగ్గరికి పంపిస్తుంది. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, కోటి రూపాయలు అకౌంట్లో ఉన్నాయి అంటే అది ఒక లిమిట్, కోటి రూపాయలే. అదే గనక విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉంటే తనకి ఏది కావాలంటే అది అన్లిమిటెడ్, ఏది కావాలంటే అది తను కోరుకున్నది తన దగ్గరకు వస్తుంది. ఇక్కడ చెప్పండి, కోటి రూపాయలు ఉన్నవాడు గొప్ప, విశ్వంతో కనెక్ట్ అయినవాడు గొప్ప? విశ్వం యొక్క మెయిన్ కీ పాయింట్ ఏంటంటే హ్యాపీనెస్. విశ్వం ఏంటంటే అందరినీ హ్యాపీగా ఉండండి అని చెబుతుంది. కానీ మనమే దానిని కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాము, లేనిపోని తలనొప్పులన్నీ నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటాము.
ఇలాంటి వీడియోని గనక మీరు లైక్ చేశారు అంటే మీరు ఇలాంటి వీడియోను కోరుకునే వేరే వాళ్ళకు కూడా ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ చేయండి, వేరే వాళ్ళకి ఎవరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి.
విశ్వంతో మీరు కనెక్ట్ అయ్యి విశ్వంతో మమేకమయ్యారు అంటే, మీరు ఏదైనా ఒక పని తలపెట్టారు అంటే ఆ పని సక్సెస్ అవ్వే విధంగా ఉంటే అది ఆటోమేటిక్గా ముందుకెళ్తుంది. లేదు అంటే ఏదో ఒక ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఆ పని చేయడం వల్ల మీకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి విశ్వం మీకు చిన్న చిన్న సంకేతాలను ఇస్తుంది. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళారు అంటే మీ వెహికల్ మధ్యలో ట్రబుల్ ఇవ్వడం ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి. అంటే అక్కడికి వెళుతున్న పని జరగడం వల్ల కంటే జరగకపోవడం వల్లే మీకు మంచి అన్నట్టు విశ్వం మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్టు లెక్క. ఇది ఎవరికి ఇలా జరుగుతుందంటే విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళకి జరుగుతుంది. విశ్వం మిమ్మల్ని ఏ విధంగా టెస్ట్ చేస్తుందంటే, మీరు హ్యాపీ లైఫ్ అనుభవిస్తున్న టైంలో మీరు గనక చెడు మార్గంలోకి వెళ్తున్నారు అంటే మాత్రం మిమ్మల్ని సడన్గా కింద ఒక్కసారిగా కింద పడేస్తుంది. అంటే అది మీకు ఒక హెచ్చరికలాగన్నమాట. అంతటితో ఆగదు. మిమ్మల్ని కిందకి పడేసిన తర్వాత మీలో ఒక రకమైన బౌన్స్ బ్యాక్, తిరిగి పైకి ఎదిగే అవకాశ మార్గాలను మీకు చూపిస్తుంది. మీరు చేస్తున్న తప్పుని మిమ్మల్ని మీకు గుర్తొచ్చేలా చేసి మిమ్మల్ని ఒక ఆధ్యాత్మిక మార్గంలో తీసుకెళ్లేలా చేస్తుంది. అంటే మీ తప్పులు మీకు అర్థమయ్యేలా చేస్తుందన్నమాట. అంటే విశ్వం అనేది మీరు చిన్న చిన్న చెడు అలవాట్లకు వెళ్ళిపోకుండా ఒక మంచి మార్గంలో వెళ్ళేటట్టు మీకు ఒక హెచ్చరికలాగా మీ వెంట ఉండి నడిపిస్తుంది అన్నమాట. మీరు క్లియర్గా అర్థం చేసుకున్నారంటే విశ్వంతో కనెక్ట్ అవ్వాలి అంటే ధ్యానం అనేది చాలా చాలా కీ రోల్ పోషిస్తుంది. మీరు కనుక క్లియర్గా అర్థం చేసుకుంటే విశ్వం అనేది మనలోనే ఉంది. దానికి కావలసిన గాలి, నీరు, నిప్పు అన్నీ మనతోటే ఉన్నాయి. ఈ విషయాన్ని కనుక మీరు అర్థం చేసుకున్నారు అంటే బయట కనిపించే విశ్వంలో ఉన్న సంపద మీలో ఉన్న విశ్వంలో ఉన్న సంపదతో ఎంతైనా క్రియేట్ చేయవచ్చు. అంటే అంత శక్తి సామర్థ్యాలను మీరు పొందగలుగుతారు. విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు. ఇక్కడ చూడండి, ఒక్క విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి అంటే అది లిమిటెడ్. అదే గనక మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యి మీరు కావాల్సింది పొందగలుగుతున్నారు అంటే అది అన్లిమిటెడ్. అంటే మీరు కావాల్సింది ఏదైనా సరే విశ్వాన్ని కోరుకుంటే అది మీ కళ్ళ ముందుకు రావడం అనేది అన్లిమిటెడ్.
ఈ విశ్వంని కోరుకుంటూ, ఈ విశ్వాన్ని మీరు కావలసినది కోరుకుంటూ ఏదైనా సాధించుకోవచ్చు. విశ్వంతో మమేకమయ్యి విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు కోరుకున్నది ఏదైనా సరే వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చి తీరాల్సిందే. మీకు ఏది కావాలంటే అది విశ్వం మీరు కోరుకున్న వెంటనే విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళకి ఇస్తుంది. ఇస్తుంది కదా అని చెప్పేసి చెడు కర్మలను చేయకూడదు, చెడు పనుల వైపు ఉపయోగించరాదు. మీకు నచ్చినది ఏదైనా సరే మంచిగా ఉపయోగపడేదాన్ని విశ్వాన్ని అడిగి పొందవచ్చు. విశ్వం ఇవ్వాలని డిసైడ్ అయ్యిందంటే ఇవ్వడం అనేది పక్కా. ఇలాంటి మంచి మంచి అవకాశ మార్గాలు విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉన్నప్పుడు మరి విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, విశ్వం యొక్క అనుగ్రహం పొందాలి అని మీరు ఎందుకు ట్రై చేయకూడదు? రెగ్యులర్గా ధ్యానం చేస్తూ మీ ఆలోచనలు మార్చుకుంటూ విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.